గౌతమ్ లగేజ్ సర్దుతూ ఉంటాడు. అప్పుడు రేఖ గౌతమ్ దగ్గరకు వచ్చి బట్టలు పెట్టుకునే సూట్ కేసులో ఇవన్నీ పెడుతున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్కడ రామ్కి జాతర చేయాలనుకున్నాను కదా, ఈ మాత్రం ఆయుధాలు లేకపోతే ఎలా అని గౌతమ్ గన్ను అలాగే కత్తిని బ్రీఫ్ కేసులో పెడుతూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్ మిథున ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. ఇక అలాగే గౌతమ్ రేఖ ఇద్దరు కూడా గెటప్పులు మార్చుకుని రామ్ మిథున వెళ్తున్న రిసార్ట్కి వెళ్తారు. హమ్మయ్య రూమ్కి వచ్చేసాము అని రేఖ గౌతమ్తో చెప్తూ ఉంటుంది. రేఖ గౌతమ్ ఇద్దరు కూడా ముస్లిమ్స్ లాగా గెటప్పులు వేసుకొని రామ్ మిథున కంటే ముందే రిసార్ట్కి వెళ్తారు. రామ్ మిథున కారు దిగటం చూసిన గౌతమ్ గన్ తీసుకుని రామ్కి గురి పెడతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో గౌతమ్ చేతిలో రామ్ బలి కాబోతున్నాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.